Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో తేగలతో ఒక మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. tea time snack లాగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు చాలా ఈజీగా చేసి పెట్టచ్చు. ఇలా చేసి పెడితే తేగలు తినని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ తేగలతో చేశారంటే ఎవ్వరు నమ్మరు తెలియని వాళ్ళైతే. అలాగే పొయ్యి వెలిగించకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే నాకు ఒక ఆంటీ చెప్పారనమాట. మా ఆంటీ చెప్పినప్పటి నుంచి నేను ఇలాగే చేస్తాను. మా పిల్లలు చాలా ఇష్టంగా తినడం స్టార్ట్ చేశారు. అంతకుముందు తేగలు అసలు మా పిల్లలు తినేవాళ్ళు కాదు. సో అలాగే ఈ తేగలు తినడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటో కూడా వీడియో లాస్ట్లో చెప్తాను. నేను వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా నేను ఇక్కడ కాల్చిన తేగలు తెచ్చానండి. సో కాల్చినవైనా ఉంటాయి, లేదా పచ్చివి తెచ్చుకుని ఉడకపెట్టుకోవచ్చు. జనరల్లీ ఇప్పుడు పచ్చి అసలు దొరకట్లేదు, బయట కాల్చినవే దొరుకుతున్నాయి. కాబట్టి ఇలా ఒక కట్ట తెచ్చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలా తీసుకున్న తేగల్ని ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒలుచుకోవాలి. ఒలుచుకోవడం కూడా మాకు తెలీదా, నువ్వు అది కూడా చూపించాలా అనుకోవద్దండి. ఎందుకంటే తెలియని వాళ్ళు చాలామందే ఉంటారు. ఇన్కేస్ అసలు తేగలంటే ఏంటో కూడా తెలియని వాళ్ళు, తినని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుందండి. క్లారిటీగా చూపిస్తున్నాను. సో తీసేసిన తర్వాత ఇలాగా సన్నటి లేయర్ ఒకటి ఉంటుంది, అది ఇలా తీసేస్తే వేళ్ళతో వచ్చేస్తుంది. సో అది మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి మనం. తేగల పైన ఉన్న డస్ట్ అంతా పోతుందన్నమాట. సో ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత అన్నిటిని కూడా ఇలాగే తీసి పక్కన పెట్టేసుకోవాలి ప్లేట్లో. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చాపింగ్ బోర్డ్ తీసేసుకొని ఈ తేగల్ని చాపింగ్ బోర్డ్ మీద పెట్టుకొని కొంచెం పైన మనకి ముట్టిలా కనిపిస్తుంది కదా అడ్జస్ట్, దాన్ని కొంచెం కట్ చేయాలి. ఫుల్గా కాకుండా ఇలా కొంచెం కట్ చేసుకొని ఉంచుకొని ఇలా కిందకి లాగేస్తే ఇలా పీచు అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఈ తేగల్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకుని ఇలా రెండిట్లా చీల్చుకుంటే ఇలా మనకి టూ పార్ట్స్లా డివైడ్ అవుతుందన్నమాట. సో ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ తేగల్ని మనం కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవచ్చు. నేను మీకు ఇక్కడ టూ మెథడ్స్ని చూపిస్తాను. ఫస్ట్ ఇలా కట్ చేసి చూపిస్తాను, తర్వాత ఇంకో మెథడ్ని చూపిస్తాను. ఇలా కొంచెం కట్ చేసేసుకొని ఇలా తీసుకుంటే కనుక మనకి ఈ పీసు అనేది వచ్చేస్తుంది. తేగ అనేది ఎంత తీసినా కూడా పీసు వస్తూనే ఉంటుందండి. సో నేను ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అలా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా చిన్న ముక్క తీసుకొని ఇలా చాకుతో అంటే ఇలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇలాగే మొత్తాన్ని తీసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు నేను మీకు రెండో మెథడ్ని కూడా చూపిస్తాను చూడండి. ఇలా తీగ వలుచుకున్న తర్వాత తీగని ఇలా చేతితో తుంపుకుంటే కూడా ఇలా ఈనెలు అనేవి వచ్చేస్తాయండి. మీకు ఏది ఈజీగా ఉంటే అది చేసుకోవచ్చు. సో ఇలా మొత్తం పీసులన్నీ తీసేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకుంటామన్నమాట ఈ తీగల్ని. సో మీరు మిక్సీలో కాకుండా చేత్తో అయినా తురుముకోవచ్చండి, కానీ అది చాలా కష్టంగా అనిపిస్తుంది. సో ఈజీ వేలో చూపిస్తున్నాను నేను. ఇలా మిక్సీ జార్లో ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఇలా ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ముక్కలు పట్టేసుకోవాలన్నమాట, మిక్సీ పట్టేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, చక్కగా పొడి పొడిగా ఉంది. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సింగ్ బౌల్లో వేసేసుకున్న తర్వాత ఈ మిక్సింగ్ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ నేను ఎండు కొబ్బరిని వేస్తున్నాను అనమాట ఇందులో. సో ఎండు కొబ్బరి వచ్చేసి నేను హాఫ్ ముక్క తీసుకున్నాను. సో దీన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు పచ్చి కొబ్బరి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పటికి బెల్లం తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను నేను చూపిస్తున్నాను కదా, ఈ చిన్న గడ్డ అయితే తీసుకున్నాను. మీరు పటికి బెల్లం ప్లేస్లో పంచదార అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదా బెల్లం అయినా తీసుకోవచ్చు. డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు అనమాట, ఇలా మిక్సీ పట్టుకోకుండా. నేనైతే మిక్సీలో వేస్తున్నాను. వేసేసి కొంచెం ఫ్లేవర్ కోసం ఒక ఇలాచి వేస్తున్నాను. ఇలాచిని స్కిప్ చేసేయచ్చు, అది మీ ఇష్టం. వేసేసుకున్న తర్వాత ఇలా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా తేగల పొడి వేసుకున్నాం కదా, ఆ బౌల్లోకి ఈ కొబ్బరి పొడిని కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ పటికి బెల్లం ఇట్లా మిక్సీ పట్టాను కదా, పటికి బెల్లాన్ని కూడా మెత్తగా దంచుకొని మీరు డైరెక్ట్గా కలుపుకోవచ్చు. సో ఇలా అంతా వేసేసుకున్న తర్వాత చక్కగా అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేసేయాలి. పది నిమిషాల తర్వాత చక్కగా సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేసేయడమే. సో ఇప్పుడు మనం తేగల్లో ఉండే బెనిఫిట్స్ చూద్దాం. తేగలు తినడం వల్ల మనకి ఏం ప్రయోజనం కూడా తెలుసుకుందాం. తేగలలో B one, B two, B three, vitamin C పుష్కలంగా ఉంటుంది. తేగలు తినడం వల్ల బ్లడ్ క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుంది. అలాగే ఇవి కనుక డైలీ తింటూ ఉంటే ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా ఉండవు. అంతేకాకుండా తేగలలో పీచు, కాల్షియం, ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు లభిస్తాయి. తేగల్లో పీచు పదార్థం అంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల డైజెస్టివ్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. ఎవరికైనా కాన్స్టిపేషన్ అలాంటివి ఉన్న వాళ్ళకి తేగలు తినడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ అనేది బాగా పనిచేస్తుంది. అలాగే వీటిల్లో విటమిన్ సి ఉండటం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ని ఇస్తుంది. ఇవే కాకుండా డైట్ చేసే వాళ్ళు, బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ తేగల్ని మూడు లేదా నాలుగు రోజుకి తింటే కనుక ఎక్కువగా ఆకలి వేయదు. దానివల్ల ఎక్కువ ఆహారం తినకుండా ఉండవచ్చు. దానివల్ల బరువు చాలా త్వరగా తగ్గుతారు. మూడు లేదా నాలుగే తినాలండి రోజుకి. అంతకన్నా ఎక్కువ తింటే అరగకుండా కడుపు నొప్పి వచ్చేస్తుంది. సో మూడు లేదా నాలుగు సరిపోతాయి అన్నమాట డేలో. సో తెలుసుకున్నాం కదా తేగల వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. సో తప్పకుండా తేగల్ని పిల్లలకి పెద్దలకి పెట్టండి. అలాగే మీరు కూడా తినండి, చాలా చాలా మంచిది. సో చాలా ఈజీగా చేసుకున్నాం కదా. సో ఇలా ప్లేట్లో సర్వ్ చేసేసుకున్న తర్వాత నేను పైనుంచి కొంచెం బాదం పప్పుతో గార్నిష్ చేసుకుంటున్నాను.
ఇది ఆప్షనల్ అండి. అలాగే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలా గిన్నెలో వేసి ఇచ్చేస్తే చక్కగా ఖాళీ చేసి ఇచ్చేస్తారు. ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసిస్తే చాలా చాలా ఎమ్మీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో మంచి రెసిపీస్ కోసం ఇస్మార్ట్ సోనీ శివ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు. Bye all.